బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలు సోమవారం రామడుగు ప్రాజెక్టు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. సందర్భంగా మురళీగౌడ్ మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా విగ్రహ ప్రతిష్టాపనకు అనుమతి రాకపోవటం చాలా బాధాకరమని, తక్షణమే అధికారులు స్పందించి విగ్రహాన్ని ఇవ్వాలని అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పూర్వపు వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలాష్పూర్ గ్రామంలో 18 ఆగస్టు 1650లో జన్మించారు. ఆయన బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి సర్దార్ పాపన్న గౌడ్ ఎంతో కృషి చేశారని, ఆయన సేవలు మరవలేనివని అన్నారు. కార్యక్రమంలో యువకులు, పెద్దలు, గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
నేడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు 375 సంవత్సరాలు పూర్తి చేసుకుని 376 సంవత్సరంకు అడుగు పెట్టిన శుభ సందర్భంగా ఈరోజు మా రామడుగు గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహము గత 3 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. అప్పుడు మా విలేజ్ సహకారంతో ప్లస్ చూపించారు, వాళ్ళ విలేజ్ కమిటీ సహకారంతో విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల పర్మిషన్ లేట్ అయింది. ఇకనైనా పర్మిషన్ ఈ ఉత్సవాలు ఈ 18 నుంచి 25 వరకు ఉన్నాయి కాబట్టి ఈ 25 వరకు పర్మిషన్ వచ్చి మాకు అందరికీ సంతృప్తి పరుస్తుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారే అఫీషియల్గా విగ్రహ ప్రతిష్టాపన చేస్తుండు ఈరోజు. మరి అక్కడ అన్ని చుట్టుపక్కల అఫీషియల్గా నడుస్తున్నాయి, కానీ ఇక్కడ మా దగ్గర పర్మిషన్ ఇవ్వడం జరుగుతలేదు. కాబట్టి దయచేసి ఎవరైనా సరే అధికారులు, మేము ఇంకా 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా వారం రోజులు 4 రోజులైనా 5 రోజులైనా వెయిట్ చేస్తాం. కానీ మాకు ఏదైనా కారణ ఇబ్బంది కలిగి ఉంటే పంచాయతీరాజ్ రోడ్ కానీ ఆర్ఎంబీ రోడ్ కానీ ఏదైనా ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే పర్మిషన్ ఇవ్వకుండా సరే, ఎలాంటి ఇబ్బందులు లేకుంటే పర్మిషన్ తీసుకొని మంచి ఇనాగ్రేషన్ చేసుకుంటామని కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ మాకు పర్మిషన్ రాకున్నా ఈ పాపన్న విగ్రహం వద్ద ఫోటో పెట్టి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈ ఫోటో కాకుండా ఈ వారం రోజుల పర్మిషన్ వచ్చి మా సిఐ గారు, ఏసీపీ గారు, సిపి గారు పర్మిషన్ ఇచ్చి మాకు అనుమతిస్తారని కోరుకుంటున్నాను. కానీ ఇప్పటి వరకు 3 సంవత్సరాలు వెయిట్ చేసినాము. ఇప్పుడు దయచేసి మా వంత అయిపోయింది, మీరు పర్మిషన్ ఇప్పించి ఇనాగ్రేషన్ విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.